మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ సేవాదళ్ ఆధ్వర్యంలో డీసీసీ ఆఫీసులో జరిగిన సేవాదళ్ విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర సేవాదళ్ అధ్యక్షులు మిద్దెల జితేందర్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిని బలోపేతం చేయడానికి సేవాదళ్ యొక్క ముఖ్య పాత్ర గురించి వివరించారు. అలాగే కాంగ్రెస్ సేవాదళ్ శతవార్షికోత్సవాలను రాష్ట్ర స్థాయిలో జరుపుకొనుటకై మాట్లాడారు. హైదరాబాద్ నుండి బయలుదేరిన సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ కు దారి పొడవున వివిధ జిల్లాల సేవాదళ్ అధ్యక్షులు స్వాగతం పలుకుతూ ఘన సన్మానాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ వాజిద్ మహెక్, రాష్ట్ర general secretary M Sadgunrao, secretary Madhu Hameed, Congress senior నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
अभी चेयरमैन निकल गए, याद है, प्रेसिडेंट हो गए पूरे। अभी नहीं बोलना, चेयरमैन खत्म हो गया, पूरा रूल्स बदल दिए। वीडियो తీసుకో మక్కన్
అడ్వైజరీ కమిటీలో తీసుకుంటారా లేకపోతే దేంట్లో తీసుకుంటారు, అది మీరు ఆలోచించి సాధ్యమైనంత వరకు వాళ్ళ యొక్క పనితనాన్ని బట్టి, ప్రతిభను బట్టి వాళ్లకు ఏదైనా పోస్ట్ అతి త్వరలోనే ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను సవినయంగా. వందే మాతరం షురూ కరిగోయి.
గారు, రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారు, అలాగే నాతోటి వాజిద్ మెహక్ గారు, అలాగే ఇక్కడ లోకల్గా ఉన్న సిరాజ్ భాయ్, ఎన్ఎస్ ఫయాజ్ భాయ్, అలాగే నాతోటి సీనియర్ సేవాదళ రాష్ట్ర నాయకులు ఉన్నారు కొంతమంది, అలాగే జిల్లా నాయకులు ఉన్నారు. నాతోటి సేవాదళ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ముఖ్యంగా మిత్రులారా, ఇంతకు ముందు రోజులు వేరు, ఇప్పుడు
మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ అయినా ఫయాజ్ గారు, మహమ్మద్ ఫయాజ్ గారు, సభా అధ్యక్షులు అన్వర్ పాషా గారు, సీనియర్ నాయకులు, అదేవిధంగా ఈ జిల్లా అధ్యక్షులు వాజిద్ మైక్ గారు, జనరల్ సెక్రటరీ సద్గురురావు గారు, అదేవిధంగా అబూబాకర్ సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ రామరెడ్డి గారు, సెక్రటరీస్ అండ్ జాయింట్ సెక్రటరీస్, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా నాయకురాలు, అనేక మంది సేవాదళకు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ ఇక్కడ విచ్చేశారు. చాలా సంతోషం. సేవాదళ్ రాష్ట్ర బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి మహబూబ్ నగర్ని విజిట్ చేస్తున్నా నేను. అది ఎందుకంటే మొదటి నుంచి నాకు చాలా మంది చెప్తున్నారు మహబూబ్ నగర్ లో చాలా స్ట్రాంగ్ ఉందన్న సేవాదళ్ అనేది. దాన్ని ఉద్దేశించి మేము ఇక్కడ కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాము. ఒక 2-3 రోజుల నుంచి జిల్లా అధ్యక్షుడైనటువంటి రాజేశ్వర రెడ్డికి చెప్పడం జరిగింది. అనివార్య కారణాల వల్ల
డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ భాయ్, మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ గారికి, నాతోటి రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, సేవాదళ గ్రూప్ విషయం అది వేరే విషయం. సేవాదళలో ఎప్పుడు గ్రూపులు లేవు, ఇక ముందు కూడా ఉండవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.